ఓం శాంతి. 1-12-1978. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సర్వ ఖజానాలకు తాళం చెవి ఏక్ నామీగా అనగా ఒకే బాబా యొక్క పేరు. ఇలా ఏక్ నామీగా అవ్వటం. భగవంతుణ్ణి కూడా వశం చేసుకునే పిల్లలతో బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. బాప్దాదా సదా పిల్లల యొక్క అదృష్టాన్ని చూసి ఓహో అదృష్టం, ఓహో అదృష్టం అని హర్షిస్తూ ఉన్నారు. ఎంత శ్రేష్ఠ అదృష్టము అంటే ఆ స్నేహ సంబంధం బాబాను కూడా తమ స్నేహ సంబంధంతో నిరాకారుణ్ణి కూడా సాకారంగా చేస్తుంది. మాటలకు అతీతమైన బాబాను కూడా మాటలలోకి తీసుకువస్తుంది. స్వయం భగవంతుడిని స్వరూపంలోకి కావాలి అంటే ఆ స్వరూపంలోకి తీసుకువచ్చే యజమానికి సేవాధారిగా చేస్తుంది. బాబా యొక్క సర్వ ఖజానాలకు అధికారిగా అయ్యే మరియు బాబాను కూడా స్వయానికి సమర్పణ చేసుకునే తాళం చెవి పిల్లల చేతిలో ఉంది. ఏ పిల్లల చేతిలో అయితే తాళం చెవి ఉంటుందో వారికంటే శ్రేష్టమైన వారు ఇంకెవరైనా ఉంటారా? ఈ తాళం చెవిని సంభాలించే జ్ఞాన సాగరులుగా మరియు తెలివైన వారిగా అయ్యారా? తాళం చెవి అయితే బాబా ఇచ్చేశారు. దీని ద్వారా ఒక్క సెకండ్లో ఏది కావాలి అంటే అది పొందవచ్చు. ఎప్పుడైతే రచయిత మీకు సేవాధారిగా అయ్యారో అప్పుడు సర్వ రచనలు శ్రేష్ఠ ఆత్మలైన మీ ముందు సేవ కోసం బందీ అయి ఉన్నాయి. అసురి రావణుడు తన విజ్ఞాన శక్తితో ప్రకృతి అంటే తత్వాలను ఈరోజు కూడా తన ఆధీనంలో ఉంచుకుంటూ ఉన్నారు. మరి మీరు ఈశ్వరీయ సంతానం, మాస్టర్ రచయితలు, మాస్టర్ సర్వశక్తివంతుల ముందు ప్రకృతి లేదా పరిస్థితులు దాసి అవ్వలేవా? మీ శాంతి శక్తి గురించి మంచిగా తెలుసుకుంటున్నారా? లేక చాలా శక్తులు లభించిన కారణంగా దాని యొక్క గొప్పతనాన్ని మర్చిపోతున్నారా? విజ్ఞాన శక్తి యొక్క అణుశక్తి గొప్ప కర్తవ్యాన్ని చేయగలుగుతున్నప్పుడు ఆత్మిక శక్తి మరియు పరమాత్మ శక్తి చేయలేదా? దాని అనుభవాన్ని ఇప్పుడు చాలా తక్కువగా మరియు అప్పుడప్పుడు చేసుకుంటూ ఉన్నారు. పరమాత్మ శక్తిని మీదిగా చేసుకున్నారు, రూపాన్ని కూడా పరివర్తన చేసుకోగలుగుతున్నారు. అయితే ప్రకృతి మరియు పరిస్థితుల రూపాన్ని, గుణాలను పరివర్తన చేయలేకపోతున్నారా?
తమోగుణి ప్రకృతిని స్వయం యొక్క సతోగుణి స్థితి ద్వారా పరివర్తన చేయలేరా? స్వస్థితి ద్వారా పరిస్థితిపై విజయం పొందలేకపోతున్నారా? ఇలాంటి మాస్టర్ రచయితగా శక్తిశాలిగా అయ్యారా? బాప్దాదా పిల్లల యొక్క శ్రేష్ఠ ప్రాప్తిని చూసి ఒక్కొక్కరు ఎంత శ్రేష్ఠ ఆత్మ అంటే ఒక్కొక్క బిడ్డ చాలా అద్భుతాలు చేయగలడు అని సంతోషిస్తూ ఉన్నారు. అంటే ఇంతమంది ఇంకెంత చేస్తారు? చాలా గొప్ప తాళం చెవి అయితే లభించింది, కానీ ఉపయోగించుకునేవారు ఉపయోగించడం లేదు. అందరికీ తాళం చెవి లభించిందా లేక కొంతమందికే లభించిందా? క్రొత్తవారు, పాతవారు, పెద్దవారు, చిన్నవారు అందరూ అధికారులే. ఈ రోజుల్లో ఎవరినైనా పెద్దవారిని పిలిస్తే వారికి స్వాగతం చెప్పినప్పుడు, ప్రోగ్రాం చేస్తున్నప్పుడు మొత్తం పట్టణం యొక్క తాళం చెవి ఇస్తారు కదా. అలాగే బాప్దాదా పిల్లలకు ప్రోగ్రాం చేస్తూ స్వయం యొక్క మరియు ఖజానాల యొక్క తాళం చెవి రాగానే ఇస్తున్నారు. ఇది గారడీ తాళం చెవి. దీని ద్వారా ఏ శక్తిని ఆహ్వానిస్తే ఆ శక్తి స్వరూపంలోకి వచ్చేస్తుంది. ఈ గారడీ తాళం చెవి ద్వారా ఒక్క సెకండ్లో ఏ లోకానికి కావాలి అంటే ఆ లోకానికి వెళ్ళగలరు. ఏ కాలాన్ని తెలుసుకోవాలి అంటే ఆ కాలాన్ని తెలుసుకొని ఆత్మిక జ్యోతిష్యులుగా కాగలరు. సంకల్ప శక్తిని ఏ వేగంతో ఏ మార్గంలోకి తీసుకువెళ్ళాలో ఆ విధంగా తీసుకువెళ్ళే విధంగా సంకల్ప శక్తిపై అధికారం వస్తుంది. ఇటువంటి తాళం చెవి ఎందుకు ఉపయోగించడం లేదు? దాని గొప్పతనాన్ని తెలుసుకోలేదా? దాచిపెట్టుకునే సంస్కారం బయటకు వస్తుందా? సమయానికి ఉపయోగపడుతుంది అని మంచి వస్తువును దాచిపెట్టుకుంటారు కదా. కానీ మీరు ఈ తాళం చెవిని ప్రతి సమయం కార్యంలో ఉపయోగించండి. తాళం చెవిని ఉపయోగించుకోండి మరియు ఖజానాలను పొందండి. దీనిలో పొదుపు చేయకండి. కానీ ఏక్ నామి, ఒకే పేరును ప్రసిద్ధి చేసే వారిగా అవ్వండి. ఏక్ నామిగా అవ్వటమే తాళం చెవిని ఉపయోగించే పద్ధతి. కానీ ఇది రావటం లేదా? ఈ రోజుల్లో తాళం చెవిని వెంట ఉంచుకోవడం ఫ్యాషన్ కదా. కానుకగా కూడా తాళాల గుత్తిని, కీ చైన్ ఇస్తారు. కానీ దీనిని సంభాళించుకోవడం కష్టం అవుతుందా? ఏదైనా పని చేసేటప్పుడు ఏ శక్తిని కావాలి అంటే ఆ శక్తిని ఈ తాళం చెవి ద్వారా ఆహ్వానించండి. అప్పుడు ప్రతి శక్తి మాస్టర్ రచయితలు అయిన మీకు సేవాధారిగా ఈ సేవ చేస్తాయి. ఆహ్వానించడం లేదు, కానీ కర్మ యొక్క అలజడిలోకి వచ్చి ఆహ్వానానికి బదులు రాకపోకల యొక్క చక్రంలోకి వచ్చేస్తున్నారు. మంచి చెడు, సఫలత అసఫలత అనే రాకపోకల చక్రంలోకి వచ్చేస్తున్నారు. ఆహ్వానం చెయ్యండి అంటే యజమానిగా అయ్యి ఆజ్ఞ ఇవ్వండి. ఈ సర్వశక్తులు మీకు భుజాల వంటివి. మీ భుజాలు మీ ఆజ్ఞ లేకుండా ఏమైనా చేస్తాయా? కార్యం సఫలం చెయ్యాలి అని సహనశక్తిని ఆజ్ఞాపించండి. అంటే ఆ సమయంలో సర్దుకొని పోయే శక్తి, సహనంగా ఉండే శక్తి అవసరం. ఇది నాలో ఉండాలి అని ఇలా ఆజ్ఞాపించండి. అప్పుడు సదా సఫలత వచ్చే ఉంటుంది. చూడండి, కానీ ఆజ్ఞ చేయడం లేదు. ఏం చేస్తున్నారు తెలుసా? ఆజ్ఞ చేయటానికి బదులు భయపడుతున్నారు. ఎలా సహించగలము, ఎలా ఎదుర్కోగలము, చేయగలమా లేదా, ఇలా భయపడి ఆజ్ఞ ఇవ్వటం లేదు. ఇప్పుడు ఏం చేస్తారు? భయపడతారా లేదా ఆజ్ఞాపిస్తారా? మహాకాలుడి యొక్క పిల్లలే భయపడితే ఇక ఎవరు నిర్భయంగా ఉంటారు? ప్రతి విషయంలో నిర్భయంగా అవ్వండి. సోమరితనము, నిర్లక్ష్యంలో నిర్భయంగా అవ్వవద్దు. మాయా జీతులుగా అవ్వటంలో నిర్భయంగా అవ్వండి. అంటే తప్పులు చేస్తూ కూడా నిశ్చింతగా ఉండేది. నేను తప్పు చేస్తున్నాను అనే ఆలోచనే లేకపోవడం, అలా చేయరాదు. గారడి యొక్క తాళం చెవి గురించి విన్నారు కదా. కానుకను సంభాళించుకోవడం నేర్చుకోండి మరియు సదా కార్యంలో ఉపయోగించండి. ఈ విధమైన శ్రేష్ఠ అదృష్టవంతులకు, ఆత్మిక శక్తి స్వరూపాలకు, మాస్టర్ రచయితలకు, ప్రకృతి మరియు పరిస్థితుల యొక్క అధికారంపై విజయం పొందే సదా విజయీ పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.